Hi, hello, నమస్తే, welcome to today tomorrow. ఒత్తిడితో కూడిన పని, సరైన టైమింగ్స్ లేని ఉద్యోగం, ప్రతి వారం పని వేళల్లో మార్పుల కారణంగా టెకీలు అనారోగ్యానికి గురవుతున్నారు. లక్షల్లో వేతనాలు అందుకుంటున్నా ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకోలేకపోతున్నారు. ఎక్కువ సమయం కంప్యూటర్ల ముందే గడపడంతో అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. రోజు మొత్తం ఉద్యోగానికి కేటాయించడంతో ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం లేదు. సరైన డైట్ ఫాలో కాకపోవడం, స్మోకింగ్, మంచి నిద్ర లేకపోవడంతో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. తాజాగా HCL health care చేసిన ఓ సర్వేలో సాఫ్ట్వేర్ ఉద్యోగుల ఆరోగ్యంపై కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దేశవ్యాప్తంగా 77% మంది టెకీలు అనారోగ్య సమస్యలు బాధపడుతున్నట్టు తేలింది. దేశవ్యాప్తంగా 56,000 మంది IT ఉద్యోగులపై HCL health care survey నిర్వహించింది. వారి ఆరోగ్య వివరాలను సేకరించింది. అయితే వీరిలో 77% మందికి అనారోగ్య సమస్యలున్నాయని, ముఖ్యంగా 61% మంది అధిక కొవ్వు సమస్యతో బాధపడుతున్నట్టు సర్వేలో వెల్లడింది. 25 నుంచి 40 ఏళ్ల లోపు వయసున్న టెకీలకు వారు ఉద్యోగం చేస్తున్న చోటే వైద్యులతో టెస్టులు నిర్వహించారు. Obesity, pre diabetes, hypertension, high BP, heavy fat వంటి పలు టెస్టులను ఉద్యోగులకు నిర్వహించారు. ఉద్యోగుల్లో 22% మంది ఊబకాయం, 17% ప్రీ డయాబెటీస్, 11% రక్తహీనత, హైపోథైరాయిడిజం, 7% మధుమేహంతో ఇబ్బంది పడుతున్నట్లు సర్వే ద్వారా తెలిసింది. ఉద్యోగుల్లో ప్రతి ఒక్కరూ ఒకటి కంటే ఎక్కువ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు గుర్తించారు. 25 ఏళ్లలోపు ఉన్న వారిలో ఒబిసిటీ, ఫ్యాట్ సమస్యలు వస్తున్నాయని, ఎక్కువగా junk foods, readymade fast foods తో తీసుకుంటున్నారని, అందువల్లే వారిలో health సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని వైద్యులు తెలిపారు. IT ఉద్యోగుల్లో అనారోగ్య సమస్యలతో పాటు సంతానలేమి సమస్య తీవ్రత కూడా ఎక్కువగా కనిపిస్తోంది. ఈ సమస్య చాలా మంది ఉద్యోగులను వేధిస్తున్నట్టు వైద్యులు గుర్తించారు. సాధారణంగా నాన్ కమ్యూనికేబుల్ డిసీజులు 40 ఏళ్ల తర్వాతే వస్తుంటాయి. కానీ IT ఉద్యోగుల లైఫ్ స్టైల్ కారణంగా ఈ సమస్యలు 30 ఏళ్ల లోపే కనిపిస్తున్నాయి. వయసు పెరిగే కొద్దీ ఈ సమస్యలు పెరిగే అవకాశాలున్నాయని, ప్రధానంగా 40 ఏళ్లు దాటిన వారిలో చాలా ప్రమాదకర స్థాయిలో ఈ పారామీటర్స్ పెరుగుతున్నట్లు వైద్యులు గుర్తించారు. IT ఉద్యోగులు ఎప్పటికప్పుడు తప్పకుండా ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అంతేకాక IT కంపెనీలు సైతం తమ ఉద్యోగుల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని, ఒత్తిడి తగ్గించేలా చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. For more updates please subscribe today tomorrow channel.